Hi students, this is Phani, welcome back to my channel. JEE Main twenty twenty four సంబంధించి మ్యాథమెటిక్స్లో ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి జనవరి సెషన్లో అనేది డీటెయిల్డ్ అనాలిసిస్ అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ వీడియో అయితే చూసుకోండి. ఇది ఫిజిక్స్కి సంబంధించి ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. జనవరిలో మనకి ఐదు సెషన్లు, ఐదు రోజులు అయితే ఎగ్జామ్ జరిగిందంటే టెన్ పేపర్స్ అయితే ఉన్నాయి. ప్రతి పేపర్లో థర్టీ క్వశ్చన్స్ అంటే త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్. ఈ త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్ నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అనేది డీటెయిల్డ్గా మీకైతే ఆ, ఇక్కడ రాశాను నేను. దానికి సంబంధించి మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది చెప్పడానికి ముందు ఎవరికైనా క్రాష్ కోర్స్ కావాలనుకుంటే మ్యాథమెటిక్స్ సంబంధించి ఏప్రిల్లో జరగబోయేటువంటి ఎగ్జామ్కి క్రాష్ కోర్స్ లింక్ అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేసుకోండి. సో ఫిజిక్స్కి సంబంధించి హైయెస్ట్ వెయిటేజ్ ఉన్న టాపిక్ అయితే current electricity twenty five questions వచ్చినాయి. త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్లో twenty five questions correct current electricity నుంచి, ఎలక్ట్రోస్టాటిక్స్ నుంచి eighteen questions, laws of motion sixteen questions, magnetic effect of current fifteen questions, alternating current twelve questions, kinetic theory of gases twelve questions, motion in one dimension twelve questions, wave optics twelve questions, atomic physics eleven questions, ray optics eleven questions, rotational rotational motion ten questions, semiconductors ten questions and dual nature of matter nine questions and electric magnetic induction nine questions, mechanical properties of fluids nine questions, mechanical properties of solids nine questions, work power energy nine questions nine questions వచ్చినాయి. Capacitance eight questions, electromagnetic waves eight questions, nuclear physics eight questions, oscillations eight questions, maths in physics, thermodynamics, units and dimensions seven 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 questions వచ్చినాయి. Centre of mass and experimental physics, motion in two dimension and waves and sound six questions వచ్చినాయి ప్రతి టాపిక్ నుంచి. అలాగే magnetic and thermal properties of matter అనేది ఫోర్ క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. ఇది ఓవరాల్గా మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా డీటెయిల్ కావాలంటే మీకు నేను యాప్లో కూడా ఫ్రీ మెటీరియల్ ఉంటుంది. PHANI sir maths class అనే యాప్ ఉంటుంది గూగుల్ ప్లే స్టోర్లో. దానికి సంబంధించి లింక్ అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని అక్కడ యాప్లో ఫ్రీ మెటీరియల్ ఉంటుంది, అందులో కూడా ఈ వెయిటేజ్ అనేది నేను పోస్ట్ చేస్తాను. మీరు కూడా కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. So wish all good luck guys. ఇంకా మీకు డీటెయిల్స్ మరిన్ని వివరాలు నెక్స్ట్ వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం. Right, thank you.